హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to my channel Simplelife Vlogs. నేను ఈరోజు అయితే మీ ముందుకి మహాగాథ బుక్ నుంచి ఫోర్త్ స్టోరీతో వచ్చేసాను. సో ఫోర్త్ స్టోరీ దేని గురించి అంటే కనుక బ్రహ్మగారు నారదులు ఇద్దరు కూడా ఒక విషయం మీద గొడవ పడ్డారనమాట. అది దేని గురించి అనేది మనం ఈ స్టోరీలో చూద్దాం. ముందుగా మనం ముందు చూసినటువంటి స్టోరీస్లో ఏం చూసామంటే బ్రహ్మగారి నుంచి ఎవరెవరు ఉద్భవించారనేవి చూసాం మనం. అందరూ కూడా ఈ క్రియేషన్ ప్రాసెస్కి హెల్ప్ చేయట్లేదు, అక్కడ ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోయారు అక్కడ తపస్సు చేసుకోవడం కోసం. అయితే ఇక బ్రహ్మగారు చేసేదేం లేక ఆయన కూడా తపస్సు చేయడం ప్రారంభించారు. అయితే ప్ర ఎప్పుడైతే తపస్సులోకి వెళ్ళారో ఆయన నుంచి మళ్ళీ సప్తఋషులు అనే వాళ్ళు అనమాట ఉద్భవించారు. సప్తఋషుల్లో మనం వారి పేర్లు తెలుసుకోవాలి అంటే కనుక వశిష్ఠుడు, మరీచుడు, అత్రి, అంగీరుడు, పులస్త్య, పులహ అండ్ మరియు క్రతు. వీళ్ళ వీళ్ళు ఏడుగురిని మనం సప్తఋషులు అని పిలుస్తాం. అయితే సప్తఋషులు వచ్చిన తర్వాత వెంటనే బ్రహ్మగారి దగ్గర నుంచి ధర్మం ధర్మం అనేది కూడా జన్మించడం జరిగింది. ధర్మం అనేది ఒక ఎద్దు రూపంలో జన్మించింది అనమాట. అయితే ఎద్దుకు మన మనకి ఎన్ని కాళ్ళు ఉంటాయి? నాలుగు ఉంటాయి కదా. సో మనం నాలుగు పాదాలుగా చెప్తున్నాం అనమాట. నాలుగు పాదాల్లో మొదటి సత్యము, రెండోది తపస్సు, మూడోది స్వచ్ఛత, మరియు నాలుగోది ఏంటంటే కరుణ. సో ఇవన్నీ కూడా నాలుగు పాదాలుగా చెప్తున్నాము. అయితే మనకు మొత్తం నాలుగు యుగాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు బ్రహ్మగారు ఈ ధర్మం అనేది, ధర్మానికి భవిష్యత్తు అనేది ఎట్లా ఉంటుందో చెప్తున్నారనమాట. ఈ నాలుగు యుగాల్లో కూడా ధర్మం అనేది నాలుగు పాదాల మీద ఉండదు. మొత్త మొదటి యుగంలో మాత్రమే నాలుగు పాదాల మీద ఉంటుంది సత్యయుగంలో. నెక్స్ట్ త్రేతాయుగంలో వచ్చేటప్పటికి మూడు పాదాల మీదే ఉంటుంది. అప్పుడు తపస్సు అనే పాదం అనేది అక్కడ కనుమరుగైపోతుంది అనమాట. తర్వాత ద్వాపరయుగం. ద్వాపరయుగంలో మనకి స్వచ్ఛత అనేది ఎక్కడా ఉండదు, అంతా మలినంగానే అవుతుందన్నమాట. తర్వాత ఇక కలియుగంలో వచ్చేటప్పటికి కరుణ నశిస్తుంది మెల్లగా. మనకి ఇతర మనుషుల మీద కానీ ఇతర జీవుల మీద కానీ మనకి ఎలాంటి జాలి, దయ ఇలాంటివి నెమ్మదిగా కనుమరుగవుతూ ఉంటాయి అన్నమాట. సో అది కలియుగంలో ఒక పాదం మీదే ఉంటుంది ధర్మం అనేది. అయితే ఇది జరిగిన తర్వాత బ్రహ్మగారి నుంచి అనేకం ఒక్కొక్కటిగా ఉద్భవించ ఉద్భవిస్తూ వచ్చాయన్నమాట. అగ్ని కూడా ఉద్భవించింది బ్రహ్మగారి దగ్గర నుంచి. బ్రహ్మగారి యొక్క కనుబొమ్మల నుంచి అగ్ని అనేది వెలువడింది. తర్వాత కామదేవుడు కామదేవుడు కూడా బ్రహ్మగారి యొక్క చెస్ట్ నుంచి వెలువడింది. తర్వాత దక్షుడు దక్షుడు గురించి మనం వినే ఉంటాం కదండి, శివపురాణంలో సతీదేవి యొక్క తండ్రి దక్షుడు. ఆయన కూడా ఎడమ చెయ్యి సారీ కుడి చెయ్యి బొటనవేలు నుంచి ఉద్భవించారు. తర్వాత మనం మనకి విశ్వకర్మ ఆయనే కదండి ఆర్కిటెక్ట్, పురాణాల్లో అన్నీ కూడా పెద్ద పెద్ద కట్టడాలన్నీ కూడా ఆయనే నిర్మించారు. సో ఆయన కూడా బ్రహ్మగారి యొక్క బొడ్డు నుంచి వచ్చారనమాట. అలాగే నారదుడు నారదుడు బ్రహ్మగారి యొక్క మెడ భాగం నుంచి వచ్చారనమాట. అయితే నారదు గారు ఎప్పుడైతే వచ్చారో ఇక బ్రహ్మగారికి సేమ్ అదే క్వశ్చన్ అనమాట. ఇంతకుముందు కుమారాస్ని ఏమైతే అడిగారో సేమ్ అదే క్వశ్చన్ అడిగారు నారదుడిని కూడా. నువ్వు ఈ సృష్టి యొక్క సృష్టిని ముందుకు తీసుకెళ్ళడానికి నాకు సహాయం చెయ్యి అని అని అంటే అప్పుడు నారదుడు ఏమన్నారంటే, మన సృష్టి అనేది దేని గురించి చేస్తున్నాం? చావు పుట్టుకలు ఉన్నటువంటి జీవులను సృష్టించడం కోసమే కదండి వీళ్ళు చేసే యాక్టివిటీ అనేది. సో ఈ ఆయన ఏమన్నారంటే, ఈ లైఫ్ అండ్ డెత్ సైకిల్లో నేను చిక్కుకుపోవాలనుకోవట్లేదు. ఏదైతే సత్యం, దేనికైతే అసలు కాలంతో సంబంధం లేకుండా ఉంటుందో నేను అటువంటి లోకానికి నేను వెళ్ళాలనుకుంటున్నాను. అదేంటంటే నారాయణ లోకం. ఎక్కడైతే నారాయణుడు ఉంటారో ఆ లోకానికి నేను వెళ్ళాలనుకుంటున్నాను. అక్కడ కాలంతో సంబంధం లేదు, చావు పుట్టుక అనేది అసలు లేదనమాట. సో నారాయణ పేరు మీద నేను నారాయణుడిని జపించుకుంటూ నేను తపస్సు చేసుకుంటాను అక్కడికే వెళ్ళి అని చెప్పేసి నారదుడు అంటారనమాట. ఇది వినగానే బ్రహ్మగారికి మళ్ళీ కోపం వస్తుంది. అసలు ఎంత కోపం వస్తుందంటే ఆయన దాన్ని కంట్రోల్ చేసుకోలేనంత కోపం వస్తుంది. అయితే ఇంకా వెంటనే కోపాన్ని తట్టుకోలేక ఆయన కోపానికి ఎట్లా ఎంత కోపం వస్తుందంటే ఆయన యొక్క కూర్చున్నట్టు ఆసీనున్నటువంటి తామర పువ్వు ఉంటుంది కదా, దాని రేకులు కూడా వాడిపోయాయి. కోపం అంత కోపం వచ్చిందనమాట. అది ఒక ఉప్పెనలాగా ఉంది చూడడానికి. అయితే వెంటనే కోపం రాగానే నారదుడిని శపించేశారు. నీవు అక్కడికి ఇక్కడికి తిరిగేటువంటి ఒక గాంధ గంధర్వుడిగా నువ్వు మిగిలిపోతావు అనేసి శపించారు. అయితే నారదుడు కూడా అక్కడితో ఏం ఆగలేదు. చూసి ఫస్ట్ ఆశ్చర్యపోయారు, ఏంటి ఒక తండ్రి ఒక కొడుకుని శపిస్తారని ఆశ్చర్యంలో ఉండి బయటకు వచ్చిన తర్వాత ఆయన కూడా తిరిగి బ్రహ్మగారిని శపించడం జరిగింది. నీవు నీ కోపాన్ని నువ్వు నిగ్రహించుకోలేకపోయావు కాబట్టి దానికి నీవు అలాగే కోపంతో పాటు నీవు నీ కామాన్ని కూడా నీవు నిరోధించలేవు, భవిష్యత్తులో నీవు దానికి తప్పకుండా మూల్యం చెల్లించుకుంటావు అని చెప్పేసి నారదుడు కూడా బ్రహ్మగారిని శపించారు. సో ఒక్కసారిగా ఏమైందంటే బ్రహ్మాండం అంతా కూడా కుదిలిపోయిందనమాట ఈ తండ్రి కొడుకుల అటువంటి శాపాలను వినేసరికి. అయితే ఇంకా నారదుడు అలా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక బ్రహ్మగారికి ఇంకా ఏడుపు వచ్చేస్తుంది అనమాట, కన్నీరు కన్నీరు దారగా వస్తుంది అనమాట. అయితే ఇంకా ఆయనకి ఏం చేయాలో అర్థం కాదు.
కన్నీటి కన్నీటి బొట్లులా పడతా ఉంటాయన్నమాట. అయితే ఇంకా భవిష్యత్తులో శపించారు కదా, సో దానికి రిలవెంట్ స్టోరీ అనేది మనకి ముందు ముందు వస్తాయి. సో ఇక్కడితో అయితే ఈ స్టోరీ కంప్లీట్ అయింది. మీకైతే అర్థమైంది కదా. నారదులు, విశ్వకర్మ, కామదే దేవుడు, అగ్ని వీళ్ళంతా కూడా బ్రహ్మగారి నుంచి ఉద్భవించారనమాట, సప్తఋషులతో సహా. సో ఈ విధంగా ఈ స్టోరీలో వీటన్నిటి గురించి చెప్పడం జరిగింది. సో నా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్టయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.